ఫణీంద్ర, ఏంటో మహేంద్ర నువ్వేం చేస్తున్నావో నాకేమీ అర్థం కావట్లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కదా. దేవయాని కూడా అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత వస్తారా మహేంద్ర వంక అలానే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా వస్తారా, అందరూ ఒక్కొక్క మాట అని వెళ్ళిపోయారు, నువ్వేమీ అనవా, నన్ను ఏమీ అడగాలనిపించట్లేదా అని అంటాడు మహేంద్ర. లేదు మావయ్య, నాకేమీ అడగాలనిపించట్లేదు అని అంటుంది వస్తారా. అదేంటమ్మా, నేను ఎందుకు ఇలా చెప్పాను అని నీ మనసులో ఎన్నో ప్రశ్నలు మొదలవుతాయి కదా, ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలి కదా, నన్నేమీ ప్రశ్నించవా అని అంటాడు మహేంద్ర. మావయ్య, మీరు అనుకుంటున్నట్టే నా మనసులో కూడా ప్రశ్నలు ఉన్నాయి. మీరు ఎందుకు అలా చెప్పారో నాకు అర్థం కావట్లేదు. అలా అని ఫణీంద్ర సార్కే చెప్పలేదు, నాకు చెప్తారే అని నేను అనుకోవట్లేదు. అందుకే నేను అడగాలి అనుకోవట్లేదు. ఏది చేసినా మీరు ఆలోచించే చేస్తారు అనే నమ్మకం నాకుంది అని అంటుంది వస్తారా. నువ్వు అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది కదమ్మా అని అంటాడు మహేంద్ర. వస్తారా షాకింగ్గా మహేంద్ర వంక చూస్తూ, అంటే ఏంటి మావయ్య, ఏం చెప్పాలనుకుంటున్నారు అని అంటుంది. చూడమ్మా, నువ్వు నా కోడలువి, నా కొడుకు భార్యవి, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు? నీకు తప్ప నేను ఇంకెవరికి చెప్పగలను? అందుకే నువ్వు అడగకపోయినా ఈ నిజాన్ని నీకు చెప్పాలి అనుకుంటున్నాను అని అంటాడు మహేంద్ర. ఏం నిజం మావయ్య అని అంటుంది వస్తారా. మను నిజంగా నా కొడుకేనమ్మా అని అంటాడు మహేంద్ర. వస్తారాకి ఏమీ అర్థం కాదు. అర్థం కానట్టు మహేంద్ర వంక చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు మావయ్య, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు. మను గారు అనుపమ మేడం కొడుకు కదా, మరి మీ కొడుకు అంటున్నారేంటి? అంటే నేనేం అర్థం చేసుకోవాలి అని అంటుంది వస్తారా. తప్పుగా అర్థం చేసుకోకమ్మా, అనుపమకి నాకు మధ్య ఉన్నది స్వచ్ఛమైన స్నేహం మాత్రమే అని అంటాడు మహేంద్ర. మరి మను మీ కొడుకు ఎలా అయ్యాడు మావయ్య అని అంటుంది వస్తారాకి ఏమీ అర్థం కాక. నిజానికి మను అనుపమ సొంత కొడుకు కాదమ్మా అని అంటాడు మహేంద్ర. వస్తారాకి అసలు ఏమీ అర్థం కాదు. మావయ్య మీరేం మాట్లాడుతున్నారు? మీ కొడుకు అంటారు, అనుపమ సొంత కొడుకు కాదు అంటారు, అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఏం జరుగుతుంది మావయ్య, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది వస్తారా. అవునమ్మా వస్తారా, అనుపమ మనుకి సొంత తల్లి కాదు అని నాకు ఈ మధ్యనే తెలిసింది అని అంటాడు మహేంద్ర. వస్తారా షాక్ అయిపోతుంది. అదేంటి మావయ్య, మను గారికి అనుపమ సొంత తల్లి కాదా? అసలు ఏం జరిగింది? అసలు మీకెలా తెలిసింది ఈ విషయం అని అంటుంది వస్తారా ఆశ్చర్యంగా. మొన్న అనుపమ భర్త ఎవరు, మను తండ్రి ఎవరు అని మనం బలవంతంగా అడిగేసరికి అనుపమ ఇక్కడ ఉండలేక వెళ్ళిపోయింది కదా. అప్పుడు అనుపమ డైరీ మర్చిపోయిందమ్మా. అప్పుడు ఆ డైరీ నేను చదివాను. ఆ డైరీ చదివాక నాకు అర్థమైంది అనుపమ మనుకి సొంత తల్లి కాదు అని అని అంటాడు మహేంద్ర.
అదేంటి మావయ్య, వేరే వాళ్ళ పర్సనల్ డైరీని మీరెలా చదువుతారు అని అంటుంది వస్తారా. అవునమ్మా, చదవకూడదు, అది పద్ధతి కాదు, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఆ డైరీ ద్వారా ఏమైనా క్లూ దొరుకుతుందేమో, అనుపమ భర్త ఎవరు, మను తండ్రి ఎవరు అని తెలిసే అవకాశం ఉందేమో అని ఆ డైరీ చదివానమ్మా. ఆ డైరీ చదివి నిజం తెలుసుకుని మను తండ్రి ఎవరో తెలుసుకుని తనని తీసుకువచ్చి అనుపమని, మనుని, అతన్ని ముగ్గురిని కలపాలి అనుకున్నాను. అందుకే ఆ డైరీ చదివాను. ఆ డైరీ చదివాకే నాకు అర్థమైంది అసలు మను కన్న తల్లి అనుపమ కాదని, అందుకే తన తండ్రిని చూపించలేకపోయింది, తన తండ్రి గురించి చెప్పలేకపోయింది అని ఆ డైరీ చదివిన తర్వాతే నాకు అర్థమైంది అని అంటాడు మహేంద్ర. వసుధార చాలా షాకింగ్గా, అదేంటి మావయ్య, అనుపమ గారు కన్నతల్లి కాకపోతే మరి మనుగారి తల్లిదండ్రులు ఎవరో అనుపమ గారు మనుకి చెప్పేస్తే సరిపోతుంది కదా, ఆ విషయాన్ని అనుపమ గారు ఎందుకు దాస్తున్నారు మను దగ్గర అని అంటుంది వసుధార. దానికి ఒక కారణం ఉందమ్మా అని అంటాడు మహేంద్ర. కారణమా? ఏం కారణం మావయ్య? అసలు మను గారి తల్లిదండ్రులు ఎవరో ఆ డైరీలో రాశారా అని అంటుంది వస్తారా. రాసిందమ్మా, మను తల్లిదండ్రులు ఎవరో ఆ డైరీలో రాసింది అనుపమ అని అంటాడు మహేంద్ర. మరి అయితే ఇంకేంటి మావయ్య, మనుగారి తల్లిదండ్రులు ఎవరో మనుగారికి చెప్పేస్తే సరిపోతుంది కదా అని అంటుంది వస్తారా. అమ్మా వస్తారా, అలా చెప్తే ఇంకా పెద్ద సమస్య వచ్చి పడుతుంది అని అంటాడు మహేంద్ర. ఇప్పటి వరకు మనుకి తన తండ్రి ఎవరో తెలీదు అని తన తండ్రి పైన ద్వేషాన్ని మాత్రమే చూపిస్తున్నాడు. కానీ ఈ నిజం తెలిస్తే అనుపమాని ద్వేషించడం మొదలు పెడతాడు మను. అందుకే ఈ విషయం తెలియకుండా ఉండడమే మంచిది అని నాకు అనిపిస్తుంది అని అంటాడు మహేంద్ర. ఇంతకీ ఏంటి మావయ్య ఆ విషయం, అసలు మను తల్లిదండ్రులు ఎవరు అని అంటుంది వస్తారా. అమ్మా వస్తారా, మను నాకు జగతికి పుట్టిన బిడ్డ అని అంటాడు మహేంద్ర. వసుధార షాక్ అయిపోతుంది. మావయ్య ఏం చెప్తున్నారు మీరు? మావయ్య మీరేం మాట్లాడుతున్నారు మీకైనా అర్థమవుతుందా? మీకు రిషి సార్ ఒక్కరే కదా, మీకు జగతి అత్తయ్యకి మను గారు ఎప్పుడు పుట్టారు అని అంటుంది ఆశ్చర్యంగా వస్తారా. నీకు ఇదివరకే చెప్పాను కదమ్మా, జగతి డెలివరీ అయ్యే వరకు అనుపమ దగ్గరే ఉంది. డెలివరీ అయిన దగ్గర నుండి అనుపమ కనిపించడం లేదు, కనిపించకుండా పోయింది అని. అవును మావయ్య చెప్పారు అని అంటుంది వస్తారా. అప్పుడే ఒక విషయం జరిగిందమ్మా, అది మా ఎవ్వరికీ తెలీదు అని అంటాడు మహేంద్ర. వస్తారా ఆశ్చర్యంగా, ఏం జరిగింది మావయ్య అని అంటుంది. జగతికి డెలివరీ అప్పుడు కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందేమో అనుకుని సిజేరియన్ చేయాలి అన్నారు. సిజేరియన్కి లోపలికి వెళ్ళిన తర్వాత అనుపమ కూడా లోపలికి వెళ్ళింది. ఇంకా అనుపమ ప్రాణ స్నేహితురాలు కాబట్టి డాక్టర్స్ని, నర్సెస్ని అందరినీ మేనేజ్ చేసి డెలివరీ జరిగేటప్పుడు అనుపమ లోపలే ఉంది.
సిజేరియన్ చేసి ఫస్ట్ ఒక బాబుని తీశారంట. తర్వాత ఇంకో బాబు లోపల ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోయి ట్విన్స్ ఉన్నారు, అందుకే డెలివరీ అవ్వడం కష్టమైంది, నేను రావాలి బయటికి, నేను రావాలి అని లోపల కొట్టుకుంటున్నట్టున్నారు, అందుకే డెలివరీ అవ్వలేదు, మనం బిడ్డ అడ్డం తిరిగిందేమో అనుకున్నాం, కానీ లోపల ట్విన్స్ ఉన్నారు అని చెప్పారంట. అప్పుడే అనుపమ మనసులో ఆలోచన మొదలయ్యింది. ఎలాగో ట్విన్స్ కాబట్టి ఒక బేబీని తీసుకుని దూరంగా వెళ్ళిపోయి ఆ బేబీని పెంచుకుందాము, తనకు తోడుగా ఉంటాడు కొడుకుగా అనుకుని ఆ బేబీని తీసుకుని అక్కడ వాళ్ళందరినీ మేనేజ్ చేసి ఎవరికి చెప్పొద్దని వెళ్ళిపోయిందంట. తర్వాత రిషిని తీశారు. మాకు రిషియే పుట్టాడు అనుకున్నాము, కానీ రిషి కన్నా ముందు రిషితో పాటు మను కూడా పుట్టాడు అని అనుపమ రాసిన డైరీ చదివితేనే కానీ నాకు తెలియలేదు అని అంటాడు మహేంద్ర. మావయ్య, మీరు చెప్పేది నిజమా? రిషి సార్ మను గారు ఇద్దరు కవల పిల్లలా? రిషి సార్ కన్నా ముందు మను గారిని బయటకు తీశారా? చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది మావయ్య అని అంటుంది వస్తారా. నేను కూడా చాలా ఆశ్చర్యపోయానమ్మా అనుపమ డైరీ చదువుతున్నప్పుడు. మా జీవితంలో మాకే తెలియని ఒక పెద్ద రహస్యాన్ని అనుపమ దాచేసింది అని చాలా బాధగా అనిపించింది. కానీ విధి అలా అనుపమ చేత చేయించింది అని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. రిషి దూరమైన ఈ సమయంలో నా పెద్ద కొడుకు నాకు తోడుగా నిలబడ్డాడు, అన్ని విధాలా ఆదుకుంటున్నాడు. కానీ నా కొడుకే అని నేను గుర్తించలేకపోయాను. మా జీవితంలో మాకే తెలియని ఒక పేజీ రహస్యంగా ఉంది అని నాకు అనుపమ డైరీ చదివిన తర్వాతే అర్థమైందమ్మా వస్తారా. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు మనుకి నేను కన్న తండ్రిని, జగతి కన్న తల్లి అని చెప్తే పెంచిన అనుపమకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము. పుట్టగానే నా తల్లిదండ్రుల నుంచి నన్ను వేరు చేశావు అని అనుపమ మీద కోపాన్ని పెంచుకునే అవకాశం ఉంది. నేనే నీ కన్న తండ్రిని, జగతి నీ కన్న తల్లి అని చెప్పలేని పరిస్థితి. ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా వస్తారా. ఇప్పుడు చూసావు కదా మను కన్న తండ్రి గురించి ఎన్ని విధాలుగా అవమానాలు పాలవుతున్నాడో, ఎంతమంది ప్రశ్నిస్తున్నారో. అందుకే నాకు నిజం తెలిసాక కూడా మౌనంగా ఉండడం మంచిది కాదు అని నేనే తండ్రిని అని చెప్పాను. కానీ నేనే కన్న తండ్రిని అని మనుకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అటు అనుపమకి అన్యాయం చేయలేను, ఇటు నేను కన్న తండ్రిగా పరిచయము చేసుకోలేను. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నేనున్నాను. జగతి ఉంటే ఎంత బాగుండేది, జగతి లేదు. రిషి ఉంటే రిషికైనా ఈ నిజాన్ని చెప్పి రిషితో నా బాధని పంచుకునేవాడిని. రిషి కనిపించడం లేదు. నేనేం చేయాలమ్మా వస్తారా? నాకేం చేయాలో అర్థం కావట్లేదు. కన్న కొడుకు అవమానాలు పాలవుతున్నాడు, కన్న తండ్రి ఎవరో తెలియక. కన్న తండ్రి కన్న తల్లి మేము అని చెప్పుకోలేము. అలా అని అప్పుడు ఎందుకు అలా చేశావు, నా కొడుకును మాకెందుకు దూరం చేశావు అని అనుపమాని నిందించను లేను, అనుపమాని దోషిని చేయలేను. ఏం చేయనమ్మా వస్తారా, ఏమీ అర్థం కావట్లేదు.
ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటాడు మహేంద్ర. వస్తారా ఇంకా ఆలోచిస్తూ, మావయ్య మీరేం బాధపడకండి, ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, అలాగే ఈ సమస్యకు కూడా పరిష్కారం ఉంటుంది అని అంటుంది వస్తారా. మావయ్య మీరేం బాధపడకండి, ఏదో ఒకటి ఆలోచిద్దాము అని అంటుంది వస్తారా. మావయ్య మరి ఈ విషయం ఫణీంద్ర సార్కి చెప్పాల్సింది కదా అని అంటుంది వస్తారా. లేదమ్మా, అన్నయ్యకి చెప్తే దేవయాని వదినికి శైలేంద్రకు కూడా మను ఎవరో తెలిసిపోతుంది. మను ఎవరో తెలిస్తే రిషిని చేసినట్టే మనును కూడా చేస్తారు. మనుకి ప్రమాదం పొంచి ఉంటుంది. అందుకే మను ఎవరో నా కన్న కొడుకు అని తెలియకపోవడమే మంచిది అని అంటాడు మహేంద్ర. మీరు చెప్పింది కూడా నిజమే మావయ్య, కానీ దీనికి ఒక పరిష్కార మార్గం నాకు అనిపిస్తుంది మావయ్య అని అంటుంది వస్తారా. ఏంటమ్మా అది అని అంటాడు మహేంద్ర. మను గారిని మీరు దత్తత తీసుకోండి మావయ్య. దత్తత తీసుకుంటే మను గారికి నిజం తెలియకపోయినా తను మీ కొడుకు హోదాలోనే ఉంటాడు, మీరు మను గారికి తండ్రిలా ఉంటారు అని అంటుంది వస్తారా. నువ్వు చెప్పిన ఐడియా బాగుందమ్మా, కానీ అనుపమ దీనికి ఒప్పుకుంటుందో లేదో అని అంటాడు మహేంద్ర. అనుపమ మేడం ఈ దత్తత కార్యక్రమానికి ఒప్పుకుంటే తను చేసిన తప్పుని సరిదిద్దిన వారవుతారు అని అంటుంది వస్తారా. మావయ్య ఈ సమయంలో రిషి సార్ కూడా ఉంటే ఎంత బాగుండేదో, తనతో పాటు తనకి ఒక బ్రదర్ ఉన్నారు అని తెలిస్తే రిషి సార్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా మావయ్య అని అంటుంది వస్తారా. అవునమ్మా, వాళ్ళిద్దరూ త్వరగా కలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. రిషి ఎక్కడున్నా త్వరలోనే మనల్ని కలుసుకుని మను రిషి ట్విన్స్ అని తెలుసుకుని రిషి చాలా సంతోషిస్తాడు అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, త్వరలోనే అన్నదమ్ములిద్దరూ కలుసుకుని ఆ శైలేంద్రకి చుక్కలు చూపించాలి అన్నదమ్ములిద్దరూ కలిసి అని అంటుంది వస్తారా. అవునమ్మా, వాళ్ళిద్దరూ కలిసి శైలేంద్రకి చుక్కలు చూపించాలి అని అంటాడు మహేంద్ర కూడా. మహేంద్ర తన కొడుకు అని చెప్పడం వెనక రీజన్ ఇది అయితే బాగుండు అని ఇమాజిన్ చేసి ఈ వీడియో చేయడం జరిగిందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thanks for watching. Bye bye.